హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. నా సబ్స్క్రైబర్లు ఒక 2500 పైన ఉన్నారు. అందులో కానిస్టేబుళ్ళు, గ్రూప్ 2 సంబంధించిన వాళ్ళు, తర్వాత డిఎస్సికి సంబంధించిన వాళ్ళు, నా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎయిత్ పే కమిషన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. దయచేసి అందరినీ క్షమించమని అడుగుతున్నా. ఈ వీడియో ప్రత్యేకమైనది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. నేను కూడా ఆ వీడియో చేయటం నాకు ఇష్టం లేదు, కానీ నా మనసు ఆగకుండా ఆగలేకపోతుంది. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, గుండు సూది పిన్ను AP 175 అని చెప్పి ఒక జర్నలిస్ట్ అని చెప్తాడు అతను, మన్యం శ్రీనివాస్ అని. ఆయన ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతిలో ప్రభుత్వం ఈ మధ్య రీసెంట్గా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది ప్రైవేట్ పరం చెయ్యాలని. దాని గురించి ఆయన ఏం చెప్పాడు, ఆయన ఏం మాట్లాడాడు, నేనేం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నానో చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ఒకసారి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు 16 మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో శాంక్షన్ అవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. అందులో 5 మెడికల్ కాలేజీలు అడ్మిషన్స్ కూడా జరిగినాయి. ఆ కాలేజీలు ఇప్పుడు కూడా రన్ అవుతున్నాయి. మిగతా కాలేజీలు కూడా అండర్ ప్రోగ్రెస్లో ఉన్నాయి, డెవలప్మెంట్లో భాగంగా డెవలప్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ సోకాల్డ్ గుండు సూది పిన్ను అనే వ్యక్తి మన్యం శ్రీనివాస్ గారు, అలాగే ఆయన మాటల్లో ఒకసారి ఆయన ఏం చెప్తున్నాడో దాని గురించి విని దాని మీద నేను డిస్కస్ చేస్తానండి. ఒకసారి మీరు ఆయన మాటలు వినండి.
కనీసం రాష్ట్రం మొత్తం మీద ఒక్క 300 కోట్లు కూడా ఖర్చు పెట్టాల. అంటే మొత్తం నిధుల్లో ఒక 10% లేదా 15% మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే సివిల్ వర్క్స్ మాత్రమే పూర్తి చేశారు కొన్ని మెడికల్ కాలేజీలు, కొన్ని మధ్యలో మాత్రమే వదిలేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయం
ఈయన ఏం చెప్తున్నాడంటే 300 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు గత ప్రభుత్వం అని చెప్తున్నాడు. 10 to 15% కూడా ఖర్చు పెట్టలేదు అని చెప్తున్నాడు అతను. నేనేం చెప్తున్నానంటే 300 కోట్లు కూడా ఖర్చు పెట్టకపోతే 5 కాలేజీల్లో అడ్మిషన్స్ ఎలా స్టార్ట్ అయినాయి? ఇది నా పాయింట్. నెక్స్ట్ మిగతా 5 కాలేజీలు కూడా ఇప్పటికే స్టార్ట్ అయ్యాయని ఇతనే చెప్తున్నాడు. మరి దాన్ని అర్థం చేసుకోవాలి కదా ఇతను. సరే, ఇంకోటి, ఒక మెడికల్ కాలేజీకి కన్స్ట్రక్షన్ అవన్నీ కావడానికి 250 కోట్లు అవుతాయని చెప్తున్నాడు. ఇప్పటికే 5 కాలేజీలు అయిపోయినాయి, ఇంకా 11 కాలేజీలు ఉన్నాయి. వాటిలో సగం కన్స్ట్రక్షన్, చాలా కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి. ఈ ఫ్యాకల్టీ, ఈ రిమైనింగ్ ఏదైతే ఇన్స్ట్రుమెంట్స్ ఇవి ఉంటాయో వాటికి సంబంధించి ఉండాలి. అయితే ఈయన ఏం చెప్తున్నాడు చూడండి.
అంటే ఈ 17 మెడికల్ కాలేజీల్లో 4 పూర్తయి క్లాసులు మొదలయ్యాయి. ఇంకో 5 మెడికల్ కాలేజీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, బిల్డింగ్ లేదు, జస్ట్ కన్స్ట్రక్షన్ పూర్తయింది. And NMC national medical council కూడా అప్రూవల్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, బిల్డింగ్ లేదు, జస్ట్ కన్స్ట్రక్షన్ పూర్తయిందంట.
కన్స్ట్రక్షన్ పూర్తి అవడం అంటేనే బిల్డింగ్ ఉంటాం కదా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్పాలి, కన్స్ట్రక్షన్ లేదు బిల్డింగ్ లేదని చెప్తాడు.
ఇవ్వలేదు వాటికి. బాబు మీరు అసలు ఎక్విప్మెంట్స్ పెట్టలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అసలు బోధన మీరు ఎలా చేస్తారు, ఇవేమీ పనికిరావు అని చెప్పి ఎన్ఎంసీ అనుమతులు ఇవ్వలేదు. దాంతో కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ అన్ని మెడికల్ కాలేజీలకి కూడా ఒక్కొక్క కాలేజీకి 200 కోట్లు అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? దగ్గర దగ్గర 5-6 వేల కోట్లు కావాలి. అవి పూర్తి చేసి
ఈయన చెప్పే దాంట్లో ఇంకొక అబద్ధం ఏంటంటే, ఒక కాలేజీకి 200 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తానన్నాడు. ఆ మాట చెప్పి దగ్గర దగ్గరగా 5,000 కోట్లు కావాలని పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు అతను. ఇప్పటికే 5 కాలేజీలు అడ్మిషన్ స్టార్ట్ అయినాయి, కాలేజీలు నడుస్తున్నాయి. ఇంకా ఉంది 11 కాలేజీలు. ఒక్కో కాలేజీకి 200 కోట్లు అన్నాడు. 11 కాలేజీలకి మొత్తం ఎంత? 2,200 కోట్లు ఈయన చెప్పింది. అది కూడా ఈయనే చెప్పాడు ఈయన వీడియోలోనే, 250 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది అని చెప్పి. కేంద్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు వాళ్ళ గవర్నమెంటే ఉంది కాబట్టి ఆ గవర్నమెంట్లో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి చెయ్యాలి కదా.
బోధన మొత్తం జరగాలి అంటే దానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. అంత భారాన్ని నెత్తిన పెట్టుకోవడానికి సిద్ధంగా లేదు.
అంత భారాన్ని నెత్తిన పెట్టుకోవటానికి సిద్ధంగా లేదు అని చెప్తున్నాడు ఇతను. మీరు వాస్తవం చెప్తున్నారండి, మీరు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి, గూగుల్లో సెర్చ్ చేసుకోండి. నేను చెప్పకూడదు, ఆ ఫిగర్ చండాలంగా ఉంటుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ప్రభుత్వం ఎంత అప్పు చేసింది? మొన్న బడ్జెట్లోనే మార్కెట్ రుణాలతోటి 1,03,000 కోట్లు, అంతకుముందు బడ్జెట్లో 81,000 కోట్లు, ఇప్పటికే 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. ఒక మెడికల్ కాలేజీకి 200 కోట్లు ఖర్చు పెట్టడానికి గవర్నమెంట్ దగ్గర అంత డబ్బు లేదంటున్నాడు ఇతను. చూడండి,
అందుకు ప్రభుత్వం ఏం చేసింది? పీపీపీలకి ఇవ్వాలని ఈ మధ్య నిర్ణయించారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ.
ప్రభుత్వాన్ని దగ్గర డబ్బులు లేవు కాబట్టి ప్రభుత్వం అంట పీపీపీకి ఇవ్వాలని చూస్తుందంట. నేను ఒకటి చెప్తున్నానండి, ఇంకొక విషయం కూడా చెప్తాను. వెలిగొండ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. ఈ వెలిగొండ ప్రాజెక్టు మీరు గమనించండి, 2 సొరంగాలు కూడా పూర్తయిపోయినాయి. రెండో సొరంగము చాలా ఇంపార్టెంట్, చాలా పెద్దది అది. రెండో సొరంగం 7 కిలోమీటర్లు మాత్రమే లోపల లైనింగ్ పనులు చేయాలి. ఆ లైనింగ్ పనులు కనుక చేస్తే పశ్చిమ ప్రకాశానికి, అత్యంత వెనకబడిన నల్గొండ జిల్లా లాంటి పశ్చిమ ప్రకాశానికి నీళ్లు అందిస్తే ఆ ప్రాంత వాసులందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఒక వ్యవసాయ సంవత్సరం అయిపోయింది లాస్ట్ ఇయర్, అంటే 2024-25. ఇప్పుడు 25-26 వ్యవసాయ సంవత్సరం నడుస్తుంది. ఈ 2025-26 వ్యవసాయ సంవత్సరం కూడా అయిపోవచ్చింది. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా నీళ్ళు ఇవ్వనట్టే, ఇవ్వలేదు. ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు, దాని మీద స్పందించలేదు. ఈ సోకాల్డ్ జర్నలిస్టులు అని చెప్పుకునే వ్యక్తులు ముసుగులో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో గమనిస్తున్నారండి. అది కంప్లీట్ చేస్తే ప్రభుత్వానికి, ప్రజలకి ఎంత ఉపయోగం ఉంటుంది. అట్లాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వకుండా అంత అప్పు తీసుకొచ్చి ప్రభుత్వం ఏం చేస్తుందని ఒకసారి చూడండి మళ్ళీ.
కానీ నిర్వహణ అంతా ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తారు. సో ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి ఎప్పుడైతే ఆ కాలేజీలు వెళ్తాయో వాళ్ళకి నచ్చినట్టే ఫీజు వసూలు చేస్తారు. అయితే గవర్నమెంట్ మానిటరింగ్ ఉంటుంది.
గవర్నమెంట్ మానిటరింగ్ ఉండిద్దంట, ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తారంట. చూడండి ఏమంటున్నాడు.
పీపీపీ పద్ధతి అంటే కంప్లీట్గా గవర్నమెంట్ ప్రభుత్వం ప్రైవేట్ చేతుల్లోకి వదిలేరు, పూర్తిగా నిర్ణయాధికారం వాళ్ళది ఉండదు, కొంత పాత్ర ప్రభుత్వానికి ఉంటుంది. అయితే వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము పేదల కోసం కట్టాము, వాళ్ళేమో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, సో పేదల సొమ్ము ప్రైవేట్కి దారాదత్తం చేయడం అంటే ఇదే అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాదన తీసుకొచ్చారు, వైసీపీ వాళ్ళు ఒక వాదన తీసుకొచ్చారు. సో ఓవరాల్గా దీనిలో జరుగుతున్నది ఇది. సో పీపీపీకి ఇవ్వడం తప్ప ఒప్ప? ఇక్కడ నేనేం చెప్తానంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అన్ని డబ్బులు లేవు. పైగా టు బి ఫ్రాంక్ ఒక మాట చెప్పుకుందాం, ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువైపోయాయి కదా, ఎక్కువైపోయి కాలేజీలో
ఇది చూడండి, ఇది చూడండి. అసలు ఈయన ఎక్స్ప్లెనేషను తలకాయకి బోడిగుండుకి పెడుతున్నాడు. ఈ ఎక్స్ప్లెనేషను, ఆయన ఎక్స్ప్లెనేషన్ చూడండి, అత్యంత జుగుప్సాకరంగా ఉంది, దారుణంగా ఉంది. ఈయన మళ్ళీ చెప్పుకునేది న్యూట్రల్ జర్నలిస్ట్ అంటే ఈయన సిగ్గుపడాలి. జర్నలిజం అనేది సిగ్గుతో తలదించుకుంటుంది ఆ ప్రవర్తన వల్ల.
సీట్లు మిగిలిపోతున్నాయి, అవునా కదా? సీట్లు మిగిలిపోయి ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు పెరిగిపోతున్నారు. పోనీ అలా పెరిగిన వాళ్ళకి ఏమైనా నైపుణ్యం ఉంటుందా అంటే ఉండట్లా. ఎక్కడ ఏ జాబు, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే, ఒక ఆఫీస్ బాయ్ క్లరికల్ నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే, బ్యాంకు నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే, అసలు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఇంటర్ 10th విద్యార్హత నోటిఫికేషన్ వచ్చినా బీటెక్ వాళ్ళే. ఎక్కడ చూసినా వీళ్ళు ఎక్కువైపోతున్నారు, నిరుద్యోగులు ఎక్కువ వాళ్ళే ఉంటున్నారు. ఎందుకు? కాలేజీలు ఎక్కువైపోయినాయి. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వల్ల 90% మంది బీటెక్ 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 అంటున్నారు, డిగ్రీకి ఎవడ వెళ్ళట్లేదు. పోనీ బీటెక్ చదివిన వాళ్ళ నైపుణ్యం ఉంటుందంటే ఉండట్లే, జాబులు వస్తున్నాయి అంటే రావట్లే, అందుకే విపరీతంగా అయిపోయింది. దీనికి కారణం ఏంటి? అప్పట్లో ఫీజు రియంబర్స్మెంట్ రావడం, ఇంజనీరింగ్ కాలేజీలు పెరగడం, ఇవన్నీ కూడా. ఇప్పుడు మెడికల్ విద్య కూడా అలాగే తయారవ్వాలా? ఇప్పుడు ఆల్రెడీ
చూసారండి ఈయన మాట్లాడేది.
తలకాయకి బోడుగుండుకి లింక్ పెడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు విపరీతంగా పెరగడం వల్ల విద్య యొక్క నాణ్యత పడిపోయింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో 16 మెడికల్ కాలేజీలు రావడం వల్ల మెడిసిన్ సీటుకు సంబంధించిన విద్య యొక్క పడిపోయిద్ది, నాణ్యత పడిపోయిద్ది, వాళ్ళు సరిగా ఆపరేషన్లు ఎట్లా చేయలేరు అన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు. మెడికల్ కాలేజీలకు సంబంధించి అతనికి తెలుసో లేదో, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఒకటి ఉంటుంది. సరైన ప్రమాణాలు కనుక పాటించకపోతే నిలువున నిర్దాక్షిణ్యంగా అడ్మిషన్స్ 1 ఇయర్ అయినా, 2 ఇయర్స్ అయినా, 3 ఇయర్స్ అయినా, 10 ఇయర్స్ అయినా అడ్మిషన్స్ నిర్దాక్షిణ్యంగా ఆపేస్తుంది. ఒక 16 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి రావటం వల్ల వందల కాలేజీలు ఉన్న దాంతో లింక్ పెడుతున్నాడు. చాలా తప్పు అది. నాణ్యంగా ఉంటాయి మెడికల్ కాలేజీలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఊరుకోదు, చాలా సీరియస్గా ఉంటుంది. సీరియస్గా చెప్తున్నాను ఈ పాయింట్. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఈయన ఏం చెప్తున్నాడు, కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, తర్వాత ఎస్ఎస్సికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఇంకా ఏ జాబు ప్రిపేర్ అవ్వాలనుకున్నా కూడా ఇంజనీరింగ్ వాళ్ళే వస్తున్నారు అని చెప్తున్నాడు. ఇతను చెప్పే దాంట్లో ఒక వర్షను రాంగ్ సైడ్ ఆఫ్ కాయిన్ తీసుకున్నాడు. మెయిన్ సైడ్ ఆఫ్ కాయిన్ నేను చెప్తున్నా చూడండి. ఉద్యోగాలు కొట్టే వాళ్ళందరూ ఇంజనీరింగ్ విద్యార్థులే. అయితే వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంజనీర్లు కాదన్నట్టు చెప్తున్నాడు ఆయన. కానీ నేను ఒకటి చెప్తున్నా, డిగ్రీ చదివే వాళ్ళు ఎంత శాతం మంది ప్రభుత్వ ఉద్యోగాలు కొడుతున్నారు? ఎంత శాతం మంది డిగ్రీ చదివే వాళ్ళు జీవితంలో వాళ్ళు ఆ చదువును చదివిన దాంట్లో సెటిల్ అవుతున్నారు? ఇంజనీరింగ్ కాలేజీలు పెరగటం వల్ల, ఇంజనీరింగ్ చేయటం వల్ల ఎంతో కొంత గొప్ప, అంటే డిగ్రీ చదవటం కంటే ఇంజనీరింగ్ చదవటం చాలా బెటరు. 4 సంవత్సరాలు 2 సెమిస్టర్లు ఉంటాయి, ల్యాబులు ఉంటాయి, డిగ్రీలో 5 సబ్జెక్టులు ఉంటాయి, సంవత్సరానికి 5 సబ్జెక్టులు ఉంటాయి, 5 3 15. వాళ్ళ స్టాండర్డ్ ఎంత ఉంటుంది, ఇంజనీరింగ్ స్టాండర్డ్ ఎంత ఉంటుంది? ఇంజనీరింగ్ స్టాండర్డ్ పడిపోయిందంటే డిగ్రీ స్టాండర్డ్ ఏమైనా పెరిగిందా? ఏం మాట్లాడుతున్నాడు ఇతను? అసలు ఈయన జర్నలిస్టేనా? ఈయనకి అంత సబ్జెక్టు నాలెడ్జ్ ఉందా అసలుకి? అసలు ప్రవర్తన, మాట, వ్యవహార శైలి ఎలా ఉంది అసలుకి? మీరు ఇంకో విషయం కూడా చెప్తున్నా, దీని కింద కామెంట్లు నేను ఉన్నది నాడు చదువుతా, మీరు కూడా చదవండి కావాలంటే. ఎలా కామెంట్లు పెట్టారు దీని గురించి మీరు కూడా చూస్తారు.
రాష్ట్రంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉన్నట్టే లెక్క. కొత్తగా కూడా మళ్ళీ మెడికల్ కాలేజీలు రావడం వలన తప్పేమీ కాదు, ఎక్కడ అవసరమో అక్కడ రావాల్సిందే. కానీ ఒంగోలులో
ఇతను అంటాడు, ఎక్కడ మెడికల్ కాలేజ్ రావాలో అక్కడ రావాల్సిన అవసరం ఉంది, ఎక్కడ పడితే అక్కడ రాకూడదు అంటాడు. పాడేరులో మెడికల్ కాలేజ్ వచ్చింది. విశాఖపట్నంలోని పాడేరు మెడికల్ కాలేజీ అంటే మామూలు విషయం అది. ఏజెన్సీ ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, అట్లాంటి ప్రాంతంలో మెడికల్ కాలేజ్ రావటం వల్ల ఏజెన్సీలో అక్కడున్న పరిస్థితులను బట్టి అక్కడ వైద్యం చేసే అవకాశం ఉంటుంది కదా. ఒంగోలులో రిమ్స్లో మెడికల్ కాలేజ్ ఉంది, మార్కాపురంలో మెడికల్ కాలేజ్ ఎందుకు అంటాడు ఈయన మాటలు. మార్కాపురంలో మెడికల్ కాలేజ్ ఉంటే తప్పే ఉంది. మార్కాపురం ప్రాంతం అంతా అక్కడ మూడు నియోజకవర్గాలు ఉంటాయి. దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురం, ఇంకో నాలుగోది గిద్దలూరు. ఈ ప్రాంతాలన్నీ కూడా వెనకబడిన ప్రాంతాలు. ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజీ రావడం వల్ల ఈయనకి నొప్పేది నాకు అర్థం కావట్లేదు. ఈయన జర్నలిస్ట్ మాటలు తీరు అన్నది.
మార్కాపురంలో ఒక కాలేజీ, నంద్యాలలో ఒక కాలేజీ, అక్కడ నుంచి కర్నూలులో ఒక కాలేజీ.
నంద్యాలలో శాంతారాం కాలేజ్ అని ఒకటి ఆల్రెడీ ఉంది, కర్నూలులో మెడికల్ కాలేజ్ ఉంది, కుప్పంలో మెడికల్ కాలేజ్ ఉంది, ఆదోనిలో మెడికల్ కాలేజ్ ఎందుకని అంటాడు.
సో ఒంగోలుకి
కర్నూలుకి ఆదోనికి చాలా దూరం ఉంది. ఆ కోడుమూరు కానీ ఆదోని కానీ ఈయనకి జాగ్రఫీ, ఈయన జర్నలిస్టు ఈనాడులో పనిచేసాడని చెప్తాడు. ఆదోని బళ్ళారికి చాలా దగ్గర, అది రిమోట్ ఏరియా లాగా ఉంటుంది. అక్కడ మెడికల్ కాలేజ్ వస్తే నష్టమేంటి? అసలు ఏమన్నా అర్థం ఉన్న మాట్లాడుతున్నాడు అతను.
మార్కాపురంకి 70 కిలోమీటర్లు అనుకుంటా, 70 కిలోమీటర్ల పరిధిలో 2 మెడికల్ కాలేజీ.
ఒంగోలు నుంచి మార్కాపురానికి 70 కిలోమీటర్లు అంట,
మార్కాపురంకి నంద్యాలకి 70-80 కిలోమీటర్లు, అక్కడికి మళ్ళీ
కర్నూలుకు ఒక 70 కిలోమీటర్లు, 70 కిలోమీటర్ల లోపు అసలు మెడికల్ కాలేజ్ ఉండకూడదు అంటున్నాడు. ఉంటే ఏమైంది నాకు అర్థం కావట్లేదు. ఉంటే ఏమైంది? మెడికల్ కాలేజ్ ఉంటే ఏమైంది? ఎక్కువ కాలేజీలు ఉంటే స్టాండర్డ్ పడిపోతుంది అంటే అట్లా ఎందుకు పడిపోతుంది standard? Medical council of India ఊరుకో ఉండదు స్టాండర్డ్ పడిపోతే, గుర్తుపెట్టుకోండి.
2 మెడికల్ కాలేజీలు. అంటే ఇలా చాలా తక్కువ డిస్టెన్స్లోనే మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయి. ఇలా రావడం వలన ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు పెరుగుతారు. పోనీ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు పెరగడం వలన నైపుణ్యం ఉంటే పర్లా, గ్రామీణ ప్రాంత పిహెచ్సిలో
తక్కువ డిస్టెంట్లో మెడికల్ కాలేజీలు రావడం వల్ల నైపుణ్యం పెరిగిద్దంట, నైపుణ్యం ఉండే తగ్గిపోయిద్దంట. మెడికల్ కాలేజీలో మెడిసిన్స్ చదివే వాళ్ళు కూడా నైపుణ్యం తగ్గిద్దంట. సరే వాళ్ళు గ్రామీణ ప్రాంతంలో చేస్తారంటే వాళ్ళు చేయరంట, పట్టణాల్లో హాస్పిటల్ కట్టుకుంటారంట. ఈయన ఎవరు చెప్పారు పట్టణాల్లో హాస్పిటల్ కట్టుకుంటారని?
పనిచేయడానికి సిద్ధపడితే పర్వాలేదు. కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది, అరే మేము డాక్టర్ చదివాము, మేము
ఈ సోకాళ్ళు జర్నలిస్ట్ తెలియదేమో, థర్డ్ ఇయర్ నుంచే జూనియర్ డాక్టర్లుగా ఉంటూ 1-2 ఇయర్స్ ఖచ్చితంగా వాళ్ళు హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉంటారు, ఆల్రెడీ ట్రీట్మెంట్ నేర్చుకుంటూ ఉంటారు. ప్లస్ ఫస్ట్ ఎవరైతే మెడిసిన్ చదువు ఉంటారో గవర్నమెంట్ డాక్టర్గా వస్తే వాళ్ళు ఫస్ట్ 1 to 3 years remote ఏరియాస్లో పనిచేయాలన్న విషయం ఇతనికి తెలియదు.
వీళ్ళు పొలోమని యూట్యూబ్లో సోషల్ మీడియాలో వచ్చేసి ఇష్టానుసారంగా మేము కరెక్టు, మేము జర్నలిస్టుమి, మేము న్యూట్రల్ జర్నలిస్టుమి. ఏం న్యూట్రల్ జర్నలిస్ట్ ఇది? ఇది న్యూట్రల్ జర్నలిజం అంటది.
ఎక్కడ పాడు చేశాము, మేము గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడం ఏంటి అంటారు వాళ్ళు, పిహెచ్సిలో మేము పనిచేయడం ఏంటి అంటారు వాళ్ళు. సో ఇలా చాలా వ్యవహారాలు, చాలా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించి ఇంజనీరింగ్ విద్యని ఎలాగ పాడు చేస్తారు, నైపుణ్యం లేకుండా
చూసారా, తలకాయకి బోడిగుండుకి లింక్ పెడుతున్నానని చెప్తున్నాను. ఇంజనీరింగ్ విద్యను అంట పాడు చేశారంట, మెడికల్ విద్యను కూడా పాడు చేస్తుందంట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈయన మాట్లాడే తీరు ఇలా ఉంది. 16 మెడికల్ కాలేజీలు వస్తే మెడికల్ కాలేజీలు మెడిసిన్ విద్యను కూడా పాడు చేసే పరిస్థితికి వచ్చింది. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే దాన్ని ఏమనుకోవాలని అర్థం చేసుకోండి ఒకసారి. కేంద్ర ప్రభుత్వమే ఇవ్వాలి 250 కోట్లని ఇతనే చెప్తున్నాడు. 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్లు అయిపోయినా ఇతనే చెప్తున్నాడు. కాలేజీలు కన్స్ట్రక్షన్ జరిగిపోయిన తర్వాత కూడా పేదలకి విద్య వైద్యం అందుతాదయ్యా అని చెప్తుంటే నువ్వే చెప్తున్నావు పీపీపీ మోడల్కి ఇస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుతారు, ప్రైవేట్ సీట్లు అంటారు, ఆ సీట్లన్నీ అమ్ముకుంటారు, పరిస్థితులు దారుణంగా ఉంటాయి. నువ్వే చెప్తున్నావు, మళ్ళీ ఇట్లా మాట్లాడతావు.
చేశారు. ఇప్పుడు డాక్టర్ విద్యను కూడా, మెడిసిన్ కూడా అలాగే పాడు చేస్తారేమో. జిల్లాకు 2-3 మెడికల్ కాలేజీలు అంటే అలాగే ఉంటుంది. పోనీ ఎక్కడ అవసరమో అక్కడ ఇవ్వడం
జిల్లాకి 2-3 మెడికల్ కాలేజీలు ఉంటే అట్లాగే ఉండిద్దని అన్నాడు. ఇతనే 26 జిల్లాలు చేశారు, జిల్లాకు వచ్చి ఒక మెడికల్ కాలేజీ లెక్కన 26 మెడికల్ కాలేజీలు అని చెప్పి మళ్ళీ ఇతనే జిల్లాకు వచ్చి 2-3 మెడికల్ కాలేజీలు ఉంటే విద్య పాడైపోద్దని ఇతనే చెప్తున్నాడు.
తప్పులేదు, అదోనే తప్పులేదు, అండ్ గిరిజన ప్రాంతం ఏజెన్సీ ఏరియాలో తప్పులేదు, అలా రిక్వైర్మెంట్ ఉన్న చోట ఇవ్వడం తప్పులేదు. కానీ ప్రతి చోట ఎక్కువ ఇవ్వడం వలన కొంచెం అది ఇబ్బందికరమే. సరే, ఎనీవే
ఎక్కువ ఇవ్వటం వల్ల ఇబ్బందికరం అని చెప్తున్నాడు. ఎక్కువ ఇచ్చింది ఎవరు? ఎట్లిస్తారు ఎక్కువ? కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి, Delhi AIIMS medical council of India వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా చెక్ చేస్తారు, అన్నీ అయిపోయిన తర్వాతే అడ్మిషన్స్ క్లియర్ చేస్తారు. ఎవరు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా దానికి? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ప్రభుత్వం అయితే పీపీపీకి ఇవ్వడం ఒక రకంగా మంచిది, ఒక రకంగా ఖచ్చితంగా
ప్రభుత్వం అయితే పీపీపీకి ఇవ్వటం ఒక రకంగా మంచిది అంట. ఏ విధంగా మంచిదో చెప్పు. ప్రభుత్వం పీపీపీకి ఇవ్వటం ఏ విధంగా మంచిది, ఏ విధంగా పేదవాడికి వైద్యం అందుతుంది, ఏ విధంగా పేదవాడికి న్యాయం జరిగిద్దో చెప్పు. I'm sorry Marnam Srinivas గారు, మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్తున్నారు. I'm sorry. ఇప్పుడు అది అయిపోయిందండి. ఇప్పుడు కామెంట్స్, ఈయన కింద ఏం కామెంట్స్ పెట్టారో ఒకసారి కామెంట్స్ కూడా చూపిస్తా, మీరు చూడండి ఒకసారి కామెంట్స్. సారీ అండి, అట్లాంటి పదవాలు వాడకూడదు. వాళ్ళు పెట్టిన కామెంట్స్కి లైకులు 133 లైకులు కొట్టారు. కామెంట్ పెట్టారు, కడుపుకి అన్నం తింటున్నావా అశుద్ధం తింటున్నావా, మెడికల్ కాలేజీ వస్తే హాస్పిటల్ వస్తుంది, పేదలకు వైద్యం అందుతుందని ఒక అతను కామెంట్ పెట్టాడు. దానికి 133 మంది లైక్ కొట్టారు.
తప్పు కదా, ప్రైవేటు ఎడ్యుకేషన్ని ప్రోత్సహించకూడదు అని ఒకతను కామెంట్ పెట్టాడు. ఇంకో కామెంట్ ఏమని పెట్టారు చూడండి. ఒక్క కామెంట్ కూడా పాజిటివ్గా పెట్టలా, నువ్వు నీ విశ్లేషణ మరి ఇంత నీచంగా తయారయ్యారేంట్రా బాబు అని ఒకటి కామెంట్ పెట్టాడు శ్రీనివాస గారు చూడండి. అది సీనన్న నువ్వు సూపర్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వద్దంటున్నావు, ఇండైరెక్ట్గా నువ్వు న్యూట్రల్ జర్నలిస్ట్ అని నవ్వుతున్నాడు అతను. ఇట్లా ఉంది అసలుకి కామెంట్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ సీనుబాబు, మెడికల్ కాలేజీ వస్తే 300 నుంచి 500 పడకల హాస్పిటల్ వస్తుంది, ఎంతోమంది నిరుపేదలైన మెరుగైన వైద్యం అందుతుంది, మెడికో విద్యార్థులు పెరగటం వల్ల నిరుద్యోగం పెరుగుతుంది అని నీ ఆలోచన విధానానికి శతకోటి నమస్కారాలు అని చెప్పి ఒకటో కామెంట్ పెట్టాడు. ఇట్లా ఉంటాయండి కామెంట్లు. చూడండి కామెంట్లు అంత దారుణం కామెంట్లు పెట్టాడు. సారీ అండి, నేను జర్నలిజం గురించి ప్రభుత్వాల గురించి ఎత్తట్లేదు. ఎల్లో జర్నలిస్ట్ అనిపించావు. ఆ 17 మెడికల్ కాలేజీల్లో మహా ఉంటే 3000 ఎంబీబీఎస్ సీట్లు ఉంటాయి, దానికే డాక్టర్స్ ఎక్కువ అవుతారా? పైగా అందులో హాస్పిటల్ ఉంటుంది, ఫ్రీగా వైద్యం ఇస్తారు. 3000 మెడికల్ కాలేజీలకు డాక్టర్స్ ఎక్కువ అయిపోతారని అతను ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాడు. అతను జర్నలిజం అనేది సిగ్గుతో తలదించుకోవాలి. మళ్ళీ న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు అతను. వేరే పెట్టారండి, పొలిటికల్గా పేర్లతో పెట్టారా, నేను చదవదలుచుకోలేదు. రాజకీయాలు పక్కన పెట్టి మాట్లాడు మన్యం శ్రీనివాస్ గారు, కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా ప్రైవేట్ పరం చేయడు అని పెట్టాడు ఒకటి కామెంట్. శ్రీనుబాబు గారు, జగన్ గారి టైంలో 2 ఏళ్ళు కరోనా, అది చెప్పు న్యూట్రల్ జర్నలిస్టు నువ్వు. నిజాలు నోట్లో నుండి వస్తే టీడీపీని తిట్టాల్సి వస్తుంది, కొంత పాత్ర అంటే ఎంత ఎంత ప్రేమ అని జనాలను సరే అది వదిలేండి, మేము రాజకీయాల జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. ఇంకోటండి, నిజంగా చెప్తున్నాను, గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఒకటి అమ్మఒడి కానీ, రెండు ఫ్రీ బస్ ఉంది కదా, ఇవి రెండు ఎక్సలెంట్ పథకాలు, సక్సెస్ అయినాయి. ఏ గవర్నమెంట్ అయినా కూడా నడపాల్సిందే, కొంత ప్రభుత్వం నష్టం జరిగినప్పుడు కూడా నడపాల్సిందే. కానీ నేనేం మాట్లాడుతున్నా అంటే చూడండి, ఇక్కడ ఈ మెడికల్ కాలేజీల విషయంలో అమ్మఒడి ఉచిత బస్సు ప్రయాణం అనేది సూపర్ ఎక్సలెంట్ నేను చెప్తున్నా. దానికంటే కూడా మెడికల్ కాలేజ్ మంచి అని ఒక అతను కామెంట్ పెట్టాడు చూడండి. అమ్మఒడికి ఉచిత బస్సు ప్రయాణానికి ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయి కానీ వైద్య విద్య కోసం ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు, ఏమి మాయో ఇది అని కామెంట్ పెట్టాడు ఒక అతను.
ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. చూడండి ఎట్లా పెట్టారు కామెంట్. 13,000 కోట్లు తల్లికి వందనం, 720 కోట్లు ఉచిత బస్సు ప్రయాణం పెట్టే డబ్బులు మెడికల్ కాలేజీలు ఖర్చు పెట్టవచ్చు కదా. జర్నలిస్ట్ మన్నం శ్రీనివాస్ గారు చెప్తున్నా, ఒక మెడికల్ కాలేజీకి 200 కోట్లు ఖర్చు అవుతుందని బాధపడిపోతున్నావు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తున్నావు నువ్వు. 13,000 కోట్లు తల్లికి వందనం, 720 కోట్లు ఉచిత బస్సు అని చెప్తున్నారు. అవి తీసేసి మెడికల్ కాలేజీలు పెడితే భవిష్యత్తు బాగుంటుంది, నిజమైన పేదవాడికి అందుతుంది. నువ్వెట్లా జర్నలిస్ట్ అయ్యా, నాకు అర్థం కావట్లేదు. న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్తావు మళ్ళీ, అది తప్పు. నెక్స్ట్ ఇంకొక అతను ఏమేమి కామెంట్ పెట్టాడు చూడండి. బార్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉండవచ్చు కానీ మెడికల్ కాలేజీలు ఉండకూడదా? బార్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉండొచ్చు కానీ మెడికల్ కాలేజీలో ఉండకూడదా? మెడిసిన్ చదివితే ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే సొంతగా మెడికల్ షాప్ రన్ చేసుకోవచ్చు అని ఎందుకు అనుకోకూడదు? చూడండి, ఉచిత బస్సులు ఎవడు ఇవ్వమన్నాడు, రోజుకి 7 కోట్లు అని అడుగుతున్నారు. అమ్మో 250 కోట్లు గవర్నమెంట్ భరించలేదన్నా, గవర్నమెంట్ బడ్జెట్ సరిపోదన్నా అని షటైర్ వేస్తున్నాడు శ్రీనివాస్ గారికి. అమ్మో 250 కోట్ల అంత గవర్నమెంట్ దగ్గర లేదు, అంత భరించలేదు అని గవర్నమెంట్ గారికి షటైర్, శ్రీనివాస్ గారు నీకు షటైర్ వేస్తున్నాడు. నువ్వు చెప్పేదానికి కవర్ చేస్తున్నావు బ్రో, నీ కవరింగ్ సూపరు, మీకు సంపద సృష్టించే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వేరే పెట్టానంటే నేను అది కామెంట్ చేయదలుచుకోలేదు. ఇట్లా ఉన్నాయండి మీ కామెంట్లు. ఇంకోటి కూడా చెప్తున్నా, పనికి మాలిన పథకాలు బాగానే అప్పులు తీసుకొచ్చి పెడతారు కానీ ఇలాంటి ఉపయోగపడే వాటి కోసం గవర్నమెంట్కు భారం అని చెప్తున్నావా? ఈ రాజకీయ నాయకులు ఎవరో ప్రైవేట్ వ్యక్తులను బాగుపరచడానికి ఇలాంటి పనులు ఎవరు చేయరు. అదేండి మన్నం శ్రీనివాస్ గారు, నన్ను దయచేసి బేషరతుగా క్షమించండి. ఈ వీడియో చేస్తున్నందుకు నాకు నా సబ్స్క్రైబర్లకు అసలు సంబంధం లేదు. దయచేసి నాకు వీడియో చేయటం కూడా ఇష్టం లేదు, క్షమించండి. నా మనసు అంగీకరించక నాకు చేస్తున్నాను. దయచేసి ఏ పార్టీతోటి దీన్ని నాకు అంటకట్టొద్దు దయచేసి, అది నాకు ఇష్టం లేని పని. Thank you అండి, దయచేసి క్షమిస్తారని భావిస్తూ thank you అండి. Thank you very much.